అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కొయ్యి తోటకూర కందిపప్పు పొడి కూర అండి. ఇది చాలా బాగుంటుంది, రైస్లోకి చపాతీలోకి కూడాను చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఇది ముందుగా కొయ్యి తోటకూర ఒక వెలలాగా పెస్తారండి. ఇవి కట్టలు కట్టరు, ఇలా కవర్లో వేసిస్తారు. అలాగే కందిపప్పు అండి కొంచెం తగినంత, అలాగే ఉల్లిపాయ ఒకటి, ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగా కోసుకోవాలి. ఈ కొయ్యి తోటకూరని మంచిగా ఏరుకుని కడిగి కోసుకోవాలండి. ఈ కొయ్యి తోటకూర కందిపప్పుని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయని కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కోసుకోవాలండి దీనిలోకి. ఈ కూర చాలా బాగుంటుందండి. అలాగే పోపు దినుసులు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నాను. వేడయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి దీనికి తగినంత. ఆయిల్ వేడయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ పోపు దినుసులు వేసుకోవాలండి దీనిలో. ఈ కూర చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు కూడా చాలా బాగుంటుంది. ఈ తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి దీనిలో. ఈ కొయ్యి తోటకూర ఐరన్ ఎక్కువ ఉంటుందండి, చాలా మంచిది హెల్త్కి. అలాగే ఈ కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి, కలరు ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఈ కొయ్యి తోటకూరని వేసుకోవాలండి. దీనిలో వేసి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఇదివరకు మా చిన్నతనంలో అయితే బియ్యం వేసి తీసుకునేవాళ్ళండి. చాటలోను కొద్దిగా ఇస్తే బియ్యం చాట నిండా ఇచ్చేవాళ్ళు. ఎలలాగా పెడతారండి దీన్ని. ఇప్పుడైతే కవర్లో వేసిస్తున్నారు. ఇప్పుడు మొత్తం కూడా వేసిన తర్వాత కలిపి మూత పెట్టాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. దీనిలో ముందే వేయకూడదండి సాల్టు ఆకుకూరకి ఎప్పుడు కూడా, ఎందుకంటే అది మగ్గిన తర్వాత కొంచెమే అవుతుంది కదా, అలాంటప్పుడు ముందే వేయకూడదండి. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి, సరిపడా కొంచెం అయితే సరిపోతుంది. ఆకుకూరలో ఎక్కువ సాల్ట్ పట్టదండి. వేసి మొత్తం కూడా కలుపుకోవాలి దీన్ని ఇలాగా. మనం ఎంత కూర చేసినా కూడా కొంచెమే అవుతుందండి కొయ్య తోటకూర, మామూలు పెరుగు అంటారు కదా తోటకూర, అలాంటివి కూడా ఆకుకూరలు ఎప్పుడు ఇలానే అవుతాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత తీసి, అంత ఆకు కదండి, ఇవి కొంచెం అవుతుంది లాస్ట్కి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు అండి. కందిపప్పే కాదు, శనగపప్పు వేసుకోవచ్చు, పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కందిపప్పు వేస్తున్నాను దీనిలో. తర్వాత దీనికి తగినంత కారం. కందిపప్పు కొంచెం ఎక్కువ ఉడికిందండి. ఇంకా ఒక పొంగు రాగానే వేసుకోవచ్చు కందిపప్పుని ఉడికించి పెట్టుకుని. ఇదైతే కొంచెం ఇదైంది. వెంటనే కారం కూడా తగినంత వేసుకున్నాను కదా. మొత్తాన్ని కలపాలండి. ఇది రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మూత పెట్టాలండి. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవటమేను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే రెసిపీస్ మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. అయిపోయిందండి కొయ్య తోటకూర కందిపప్పు పొడి కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.